ఈ డబ్బాలో నేను ఇంతకుముందు కొమ్మలు పెట్టానని చెప్పాను కదా, నందివర్ధనం కొమ్మలు, ఇంకా కొన్ని రామాఫలం కొమ్మలు కూడా పెట్టాను. అయితే ఈ కొమ్మలకి ఏవి వేర్లు రాలేదు, అన్నీ వాడిపోయాయి. చూడండి, అన్నీ ఇలా ఎండిపోయాయి అన్నమాట. ఈ చిగుర్లు వచ్చాయి నందివర్ధనం కొమ్మలు. అయితే వీటికి ఏమైనా వేర్లు వచ్చాయేమో అనుకున్నా, కానీ రాలేదు. కింద కుళ్ళిపోతున్నాయి, అందుకనే ఇంకా ఇవి తీసేస్తున్నాను. పైన చిగుర్లు వచ్చాయి కానీ కింద వేర్లు రాలేదు. 1 మంత్ పైనే అవుతుంది కొమ్మలు పెట్టి కూడా, అందుకే తీసేస్తున్నా. ఇదేమో మనీ ప్లాంట్ కొమ్మ, ఇది మాత్రం బాగానే ఉంది. నీళ్ళలో పెట్టిందే ముందు, తర్వాత మళ్ళీ మట్టిలోకి మార్చేసాను. ఒక్క కొమ్మ కూడా రాలేదు మరి. ఇది తయారైన కంపోస్ట్ మట్టిలో ఆకుకూరలు విత్తనాలు వేసాను అని వీడియో పెట్టాను కదా. మెంతికూర వచ్చింది చూడండి, అన్నీ ఎంత బాగా మొలకలు వచ్చాయో. 3 రోజుల లోపలే మొలకలు వచ్చేస్తాయి. వీటిలో ధనియాలు వేసాను, ఇవి ఇంకా మొలక రాలేదు. ఇది కూడా ధనియాలే.